తెలుగు వారందరినీ తట్టి పలనాటి యువ వీర కిశోరం పాత్రలో బాలచంద్రుడి పాత్ర మనందరికీ తెలుసు అమాచులిగా అంతకు మించినటువంటి గొప్ప నటులు వారు వారి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రుల వర్యలు గౌరవనీయులు గారు బాలచంద్రుడు ఏక అభినయంతో తదుపరి మన రాబోతున్నారు ఒక్కసారి గట్టిగా కరదాలతో అంత అడ్డు వస్తుంది ఇది ఈ కులాకలికి ఈ మారల హోమానికి ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యాసించబడి ప్రపంచ సౌఖ్యానికి ఆవల విసిరివేయబడిన జిట్టి భాగాల పాటి కారడివిలో ఆలవిల్లి నాగమవనే నిన్ను నరగామరాజు అనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేను మరిచిసి తీసి చేసుకుని అమోధ్య దూరం తీసుకుపోతే చరిత్ర ఉండేది కాదే అఖండ పులనాటి సేవ ఖండ ఖండాలుగా నరకబడే అర్ధ కలహాలతో గుతుకుని పోయేది కాదే గుతుకుని పోయేది కాదు లేకుండా ఆశాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏక పాత్ర గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి పరియులు శ్రీ త్రికేష్ గారికి ఒక్కసారి గట్టిగా కర్త మరొక మన ముందుకి రాబోతున్నారు సమయం సందర్భం లేని ఎన్ ఈశ్వరరావు గారు సుందరపు విజయ్ కుమార్ గారు శాసనసభ్యుల బృందం ఒకసారి కర్తాల త్వరలతో వారిని ఆహ్వానిద్దాం

జనం కొట్టారన్నా జనం కొట్టారు ఎందుకురా ఇది పాట పాడితే కొట్టారన్నా పాట పాడితే కొట్టారా అవునా సాధ్యం మొన్న మా పట్ట అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరూ చప్పట్లు చప్పట్లు కొట్టారా లేదు దెబ్బలు కొట్టారా దెబ్బలు కొట్టారా ఎమ్మెల్యే పాడి చప్పట్లు కొడుతున్నారు నేను పాడి దెబ్బలు కొడుతున్నారన్నా పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు కొడుతున్నారన్నా ఎలక్షన్ లో పాడేనా ఎలక్షన్ పాటైనా పాడినా నీ జీబీకి పాడినా అందరూ చప్పట్లు కొట్టారా ఇప్పుడు మనల్ని కొడుతున్నారు అన్న ఏ ఏ పాట పాడుతాను నాకు నీకు కదా చిన్నప్పటి నుంచి తుడుతుని వినిపిలేదా నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట స్థితి పాడస్తాను అన్న నీకు ఎలక్షన్ ని ఏ పాట పాడినా చప్పట్లు కొట్టారన్నా అన్న అవును అప్పుడు పాటలు పాడి ను సాలు గప్పేవన్నా ను సాలు గప్పేవన్నా ఎలక్షన్ ననే మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతున్నాయి అవును అప్పుడంటే పార్టీ పాటలు పాడావు ఇప్పుడేం పాటలు పాడావురా అన్న మన వినాయక చైతి వినాయక చైతికి మన రాజువాకులో పెద్ద బొమ్మ పెట్టారు కదా అవును రాష్ట్రం పెద్ద బొమ్మ పెట్టారు కదా రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన తల గారు కానీ గారు సీను కదా వాళ్ళ మెసేజ్ వచ్చింది సెల్లోనే అవును ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని అవును ఆయన చెప్పండి కదా మరి ఇప్పటికెళ్ళి మెసేజ్ పెడుతుంటారు మెసేజ్ పెడుతుంటారు పరిగెడతా బ్రహ్మాండంగా ఉందన్న బ్రహ్మ బ్రహ్మాండంగా ఉందన్న చూసి ఆగలేకపోయినన్నా అందరు ఉన్నారు అక్కడ చూసి ఆగలేకపోయినా పాడిసేనన్నా పాడిసానన్నా అన్న దేవుని చూసి పాడేనన్నా ఉన్నావా అసలున్నావా అసలు

మనోడే అలాగా ఎలా నాకు నేను ఏంటంటే పాడాలనిపిస్తుంది అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడి బ్రహ్మాండంగా పాడు నువ్వు గెలిచిన రోజు ఎలా పాడి ప్రమాణ సేకరణ చేసిన రోజు ఎలా పాడే మరి ఎందుకు మన ఎందుకు మన సత్యనారాయణ కూతురు పెళ్లి అయింది కదా మరి కూతురు పెళ్ళే నువ్వు రాలదే ఘనబాబు గారు కానిస్తా నువ్వు రాలేదే పెళ్లి అయిపోయింది పెళ్లికి ముందు పెళ్లికి ముందన్నా పెళ్లి వెళ్ళామన్నా క్యూలోని నేను పెద్ద పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షింతేద్దామని వెళ్ళాను లైన్ లో నిలబడి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అన్నా అన్నా చూసి ఇలాంటి స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు వైజాగ్ ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు వైజాగ్ ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు చూసావు కదా తర్వాత వెళ్ళి చూసావు అన్న అన్న పెళ్లి కొడుకుని చూసానన్న పెళ్లి కొడుకు ఎలాగ ఉన్నాడు తెలిసా అన్న నల్లగా తారు డబ్బాలే ఉన్నాడు నెమ్మది చెప్తాను నల్ల తారు డబ్బాలే ఉన్నాడు సరే కానీ పెళ్లి కూతురు పెళ్లి కూతురు

నా కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం కాగరా నాయనా నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు నువ్వు నన్ను ఎలా తల్లి తెలిసే నువ్వు అక్కడ నువ్వు వచ్చింటే నాకు ఈ బాధ లేదు కదా నీతో పాటు నేను తన్నులు తినేవాడిని

మామారు నా టైం అన్న నా బాగలేదు పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి నా టైం బాగలేదు పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి నాతో తిరిగిన మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు నేను అలాగే తనులు తింటున్నాను అన్న వాళ్ళు ఎందుకు కానీ అన్న మా ఆవిడ ఎలాగుంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు మా ఆవిడ కూడా నన్ను

పాటలు పాడించుకొని మీరు అందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకుని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చాను బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో మళ్ళీ మీరు ఎమ్మెల్యే అయిపోరు మీరు ఎమ్మెల్యే అయిపోరు నువ్వు తన్నులు తిన్నా మేము ఎమ్మెల్యే అవును నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు బుల్లేసుకలు వేపించారు అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచివాడిని అందరికి ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్టే అన్నా ఏ టైం బాగుంటుంది అవునా నువ్వు ఆ

తొంభై నాలుగు కేజీలు కేక్ పెట్టారా ఆవిడ తొంభై నాలుగు సంవత్సరాలు నేను అట్టీలు కాదు అంత కేక్ పెట్టారన్న కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కదా కేకు పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు ఆవిడేమో కత్తిలో పట్టుకొని చాకు పట్టుకొని ఇలా పాట వచ్చింద మంచి పాట వచ్చిందండి ఆవిడ మీద మళ్ళీ మళ్ళీ ఉండదు కదా అక్కడ రాలిపోయే పువ్వా నీ కుర గాలెందుకే హనా రాలిపోయే పువ్వా నీ కుర కాలెందుకే మొత్తం పోయే పుత్త నీ కాలేదు తొట్టమాలి నీకు తోడు లేడు లేడు

నాయకులు తయారు చేసుకుని పాటలు అక్కడికి అక్కడికెళ్ళి మనం భూతులు పాటల్ని చప్పట్లు కొట్టేస్తారు తేనో అయ్యా పాతోళ్ళు నేర్పారులేరా మనం ఏం చేయగలం అన్న మీ అందరి కోసం పని చేసేనే అన్న మీ అందరి కోసం పని చేసాను నేను మీరు అందరు ఎమ్మెల్యే లేపారు మొదలటికి కాని అన్న అన్న ఏ ఎందుకురా పాటలు పాడదాన్న నాకు ఏం బాగాలేదు నా పరిస్థితి నా బాగాలేదే మొన్న వెంకట్రావు వాళ్ళ నాన్న మన కాకినాడ వెంకటరావు నా కాకినాడ నాడు చేయలేదన్నా రోజు అలా చచ్చిపోయాడు కదా అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేట్ ఎప్పుడు వెళ్ళావు కదా నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది శ్ చౌత్తుండికి వెళ్తేనేట శండి వెళ్తేనట పట్టింపు ఉండదు ఏ రోజైనా వెళ్ళి వచ్చాడు అందుకని పరిగెట్టి వెళ్ళాను లేట్ అయిపోయింది వెళ్ళి సరి సెవన్ లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న చుట్టూ తిరుగుతుంటే నేను మీరు ఆగల పోయా నేను ఆగల పోయా వాళ్ళతో పాటు తిరిగిసానన్నా తిరిగి లేవనంటావా నన్ను లేవనంటావా నీ తూర లేవనంటావా అలా చూస్తావేటి శవాన్ లేమన్నావాన్ని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకూడసలో పడిపోయి నిన్నీ శవాన్ని మాటరా పాట అన్న ముసులోడికి పాటలు అంటే ఇష్టమే అది పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే అందుకేను పత్రులు గారు అన్న పత్రులు గారు నా జాతకు చూపించు నువ్వు నాకు అంతే తల్లు తింటున్నాను నా జాతకు చూపించు నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన నా బాధ తెలియదు నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం ఒక దగ్గర తెలిదా నీకోసం అన్ని సేవలు తీస్తుంది నేను నీకు అది అన్ని ఇచ్చాను అన్న పోనీ ఆమె అయిపోయిందా అన్నారా దాన్ని చూస్తారు వదిలేయచ్చు కదా మళ్ళీ తిరుమల నాడు పిలిచారు పిలిచారా తిరుమల నాడు పిలిచారా మళ్ళీ ఏమండి నానాజీ గారు ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారు ఏంటండి మీరు అడుగు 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 మీరు అడుగు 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 ఆల్రెడీ ఆ వేళ పనికి మళ్ళీ తండేరు కదా తండ్రిసినట్టు ఉదిరిగేలా తినడి పిలిచారు నేను వెళ్ళలే వెళ్ళను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడ పెళ్లి పిలిస్తే వెళ్ళాలి వెళ్ళపోయినా పర్వాలేదు సావు పిల్లిపోయినప్పటికి తప్పనిసరికి వెళ్ళాలి అందన్నా అలా చేయలేదు అదంతా అన్న ఇలాగే ఇలాగే ఉందన్నా బాగా చేసారు తెండ తీసారన్నా ఆయనకి పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పెట్టి అందరు పూలు దండలు పూలు వేస్తున్నారు ఎమ్మెల్యే గారు వచ్చారే ఎమ్మెల్యే గారు వచ్చారా ఆయన కూడా దండ దండది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారు నాకు ఇన్ని దూరం నిలబడ్డాను అదే సభట ఏ సభది అన్న ఏ అంటారు అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడారు ఏం ఆ ఏదో సభ నిలబడి సంతాప సభ సంతాప సభ గుర్తొచ్చింది సంతాప సభ అన్న అదంతా సభగా అందరు నిలబడమారన్న నేనేమనుకున్న తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట పడి భలే మంచి రోజు పసందైన రోజు భలే మంచి రోజు భలే మంచి రోజు

అర్థపోలేటి నాకు నాకు ఎవడైనా పిలుస్తాడు ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి ఎవరింట్లో శుభకార్యం అయినా నేనే వెళ్ళాలి ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి తేడా టైం ఏం బాగలేదన్నా అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోరావు ఏం పాట ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి కదా అర్థం చేసుకోరు నువ్వేనా అర్థం అన్న అన్న నువ్వేనా అర్థం చేసుకో చిన్నప్పటి నుంచి కలిసి పెలిసి పెరిగారా చిన్నప్పటి నుంచి నా సంగతి తెలుసు కదా ఆ పెద్ద తెలుసు కదా నువ్వేనా అర్థం చేసుకో అన్న అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్న నువ్వేనా అర్థం అర్థం చేసుకున్నా అన్న అన్న నీకోసం ఒక్క పాట పాడతాను నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే అన్న నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే ఒక్క పాట ప్లీజ్ అన్న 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 ప్లీజ్ అన్న అన్న పాడినా అన్న పాడిసిదా అన్న పాడేస్తాను అన్న పాపం పండింది నీ పాపం పండింది నీ పరతం పడతా చూడు అద్భుతమైనటువంటి సూపర్ టూపర్ స్కీ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు మరొక స్కిట్ ఉంది ఐదు నిమిషాల్లో అయిపోతుంది